దీపికా పదుకొణె గారి హెయిర్ స్టైల్స్ అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇలా అచీవ్ చేయడానికి మార్కెట్లో చాలా కైండ్స్ ఆఫ్ కాస్మెటిక్స్ ఉన్నాయి. వాడాల్సి వస్తుంది. కానీ అవేమి యూస్ చేయకుండా ఈరోజు నేను న్యాచురల్ వేలో నా ఫ్లై అవే హెయిర్స్ అన్నీ కూడా స్లీక్ హెయిర్ మోడల్లో వేయబోతున్నా. దానికోసం మీకు 3 ప్రోడక్ట్స్ అయితే కావాలి. ఇవి న్యాచురల్గానే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. One thing aloe vera gel, next vitamin E capsule. ఈ రెండు కూడా తీసుకుని కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. వితౌట్ ఎనీ లమ్స్ వచ్చిన తర్వాత దీంట్లో రోజ్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నా. సో ఇప్పుడు దీన్ని కన్సిస్టెన్సీ బాగా అయ్యే వరకు ఏం లమ్స్ లేకుండా అయితే మిక్స్ చేయాలి. వన్స్ ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మంచి స్మూత్ సీరంలా తయారవుతుంది. సో ఇప్పుడు ఈ సీరంని మీరు మీ రెండు అరచేతుల్లో వేసుకుని మంచిగా రబ్ చేసి మీ హెయిర్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ రాసేసి 2 to 3 minutes అయితే వదిలేసేయాల్సి వస్తుంది. సో వన్స్ వదిలేసాక మళ్ళీ మీరు మీ హెయిర్ స్టైల్ చేసుకుంటే చాలా నీట్గా స్లీక్ హెయిర్ స్టైల్స్ వచ్చేస్తుంది. నేను మిడ్ పార్టీషన్లో కూడా చేసి చూపిస్తున్నా. వన్స్ ఇది కంప్లీట్ అయిన తర్వాత మీరు దీన్ని overnight thick hair conditioner mask లాగా కూడా వేసుకోవచ్చు. సో దీనివల్ల మీ హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది. నేను దీన్ని ఆల్ ఓవర్ హెయిర్ అప్లై చేసి నైట్ అంతా వదిలేస్తాను. సో ఇది డీప్ కండిషనింగ్ మాస్క్లా కూడా వర్క్ అవుతుంది.